హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో పూర్ణం బూరెలు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఈ వినాయక చవితికి మీరు కూడా ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్తో బూరెలు అయితే వేసేద్దాం రండి. ముందుగా కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఒకసారి కడిగిన తర్వాత 2 కప్స్ వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. శనగపప్పు అయితే కుక్ అయిపోయిందండి. ఎక్కడా పలుకు లేకుండా మెత్తగా కుక్ చేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. నేనైతే ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. శనగపప్పు మెత్తగా అయ్యేంత వరకు పప్పు గుత్తితో మెదుపుకోవాలి. శనగపప్పులో ఎక్కడా వాటర్ లేకుండా కుక్ చేసుకోవాలి. ఉడికించిన శనగపప్పులో బెల్లం తురుము వేసుకొని బాగా కలుపుకోవాలి. పూర్ణం రెడీ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. పూర్ణంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. బూరెలు అయితే చాలా టేస్ట్గా వస్తాయి. నెయ్యి వేసే క్లిప్ అయితే మిస్ అయిందండి. పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. చల్లారేలోపు ముందుగా ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకోవాలి. 4 to 5 hours నానబెట్టుకుని తీసుకోవాలి. మినప్పప్పు కడిగిన తర్వాత ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పుల బియ్యం తీసుకోవాలి. బియ్యం నీట్గా కడిగిన తర్వాత 4 అవర్స్ నానబెట్టుకుని తీసుకోవాలి. బియ్యం మినపప్పు కలిపి పిండి రుబ్బుకోవాలి. పిండి వీలైనంత గట్టిగా రుబ్బుకోండి. రుబ్బి పెట్టుకున్న పిండిలో హాఫ్ కప్ ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ కడిగిన తర్వాత వాటర్ మొత్తం పిండేసుకుని పిండిలో కలుపుకోవాలి. పిండికి సరిపడగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. బూరెలు క్రిస్పీగా రావాలంటే 2 స్పూన్ షుగర్ వేసుకొని పిండిలో కలుపుకోవాలి. పిండి మొత్తం కలిపిన తర్వాత స్టవ్ వెలిగించి కడాయి తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. పూర్ణం చల్లారిన తర్వాత ఇలా బాల్స్లా చేసుకొని తీసుకోవాలి. ఈ పూర్ణం బాల్స్ని పిండిలో వేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బూరెల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బూరెల్ని ఫ్రై చేసుకోవాలి. బూరెలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బూరెలన్నీ అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా బూరెలు వేసేటప్పుడు పూర్ణం బయటికి వచ్చేస్తుందండి. చూశారు కదా, పూర్ణం అసలు బయటికి రాకుండా చాలా బాగా వస్తాయి బూరెలు. రెడీ అయిన బూరెల్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
మీ ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి, పండగలకి మీ చేత్తో మీరే బూరెలు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.